మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to Crime Diaries. ఈ వారం మన గెస్ట్ టూ థింగే Mulugu లో Medaram జాతర పోస్టింగ్తో స్టార్ట్ అయిందని మీకు ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అండి.
ఉంటుంది.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest two thousand eighteen I P S officer, పేరు Sudheer Ramdev Kaken, superintendent of police Mulugu. Maharashtra చెందిన సుధీర్ గారు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఆయన ఇక్కడ ఫస్ట్ పోస్టింగే Mulugu లో Medaram జాతర పోస్టింగ్తో స్టార్ట్ అయిందనే ఉద్యోగం. అంటే ఏఎస్పీ Mulugu తో స్టార్ట్ అయ్యారు, ప్రస్తుతం Mulugu లోనే ఎస్పీగా పనిచేస్తున్నారు. అడిషనల్ ఎస్పీగా కానీ ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు కూడా Mulugu లో Medaram జాతర మీద బందోబస్తు మీద పూర్తి అవగాహన ఉంది. కాబట్టి అమ్మ పిలిచిందో లేదా ప్రభుత్వం ఇచ్చిందో కానీ ఎస్పీగా కూడా మరోసారి Mulugu ఎస్పీగా రావడం, Medaram జాతర కూడా ఆయన చేతుల మీదుగానే జరుగుతుంది. అంటే ఏఎస్పీ టు ఎస్పీ వచ్చినప్పటికీ ఆయనకి Medaram జాతర మీద చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పర్ట్ అయిపోయారు. గతంలో ఎలాగుండేది, ప్రస్తుతం ఎస్పీగా వచ్చాక Medaram జాతరలో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఆయనకున్న ఛాలెంజ్ ఏంటి విషయాన్ని సార్ నాటి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
మీకు ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అండి. ఏఎస్పీగా అమ్మవారికి జాతర చేశారు, ఎస్పీగా చేశారు, ప్లస్ మళ్ళీ అగైన్ మీరు ఇక్కడికి వచ్చారు. ఇది చాలా తక్కువ మందికి వస్తుంది ఈ అవకాశం ఉంది. అంటే అమ్మ అదృష్టమా లేదా ఏదో కానీ మీకు బాగా కలిసి వచ్చేట్లు. ఫస్ట్ ఏఎస్పీగా పోస్టింగ్ వచ్చినప్పుడు Medaram లో మీకున్న ఛాలెంజ్ ఏంటి? అగైన్ మీరు రెండోసారి వేరే జిల్లా ఎస్పీకి చేసినప్పుడు బందోబస్తుకు వచ్చినప్పుడు ఎలా ఉండేది? ప్రజెంట్ మీరు యూనిట్ ఆఫీసర్గా Mulugu లో ఉన్నప్పుడు వస్తున్న ఛాలెంజ్ ఎలా ఉన్నాయి? ఇటీవల కాలంలో మహాకుంభమేళలో జరిగిన ఇన్సిడెంట్స్, బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఇక్కడ జరగకుండా గవర్నమెంట్ ఎలాంటి ప్రికాషన్స్ ఇచ్చింది, మీరేం చేస్తున్నారు? అంటే క్రౌడ్ ఎక్కువగా వచ్చినప్పుడు ఏం జరుగుతుంటుంది, ఆ క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా మీరు చేస్తారు? ముఖ్యంగా ట్రాఫిక్ కానీ పార్కింగ్ ఇష్యూలు కాకుండా పిక్ పాకెటర్స్ చిన్న చిన్న ఇష్యూస్ పెట్టి మ్యాటర్స్ కానీ she teams కానీ ఇవేం రాకుండా ఎలాంటి మైండ్ సెట్ ఉంది, ఎలాంటి ట్రైన్ మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నారు? ఈ ప్రశ్నలు సమాధానం చెప్పే ముందు మహారాష్ట్ర సుధీర్ గారు ఇక్కడ ఫస్ట్ ఏఎస్పీ చేసినప్పుడు మీకున్న మార్క్ ఏమొచ్చింది, దీని తర్వాత మహబూబాద్ ఎస్పీ మంచిర్యాల కాకుండా మహబూబాద్ ఎస్పీ చేసినప్పుడు మీ బెంచ్ మార్క్ ఏముంది, ప్రజెంట్ Mulugu వచ్చినప్పటికీ మీకున్న ఛాలెంజ్ ఏంటి?
ఒక మీకు ధన్యవాదాలు మీరు ఎంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నందుకు.
Thank you.
ఇప్పుడు ఇక్కడ అంటే జస్ట్ జాతర ముందు నాకు ఇక్కడ ఎస్పీగా పని చేయడం ఒక అంటే ఒక అవకాశం ఇచ్చినందుకు ముందుగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఇది అమ్మవారికి సేవ చేయాలి, అది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నా కెరియరే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది.
అవును,
పోయినసారి కూడా నేను ఇక్కడ డీసీపీ మంచిగా ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి అమ్మవారిది సేవ చేయడానికి నాకు అదృష్టం కలి కలిసి వచ్చింది. ఈసారి ఎస్పీగా ఇక్కడ వచ్చి పని చేయాలి, అది కూడా జస్ట్ టూ మంత్స్ ముందే నాకు ఛాన్స్ వచ్చింది. అంటే అమ్మవారు పిలిపించుంటారు ఉంటారు, అమ్మవారి ఆశీస్సుతోని ఈసారి కూడా మూడు సార్లు ఇది ఛాన్స్ దొరికింది కాబట్టి నేను మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నా.
అంటే మూడు సార్లు ఇప్పటికి మీకు.
ఇప్పుడు నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను జాతరకి జస్ట్ ముందు హార్డ్లీ అంటే నవంబర్ థర్టీయత్ రోజున అది పోస్టింగ్ వచ్చింది. అప్పుడు జాతర ఫిబ్రవరి ఎండింగ్ టైంలో ఉండే. సో అంటే ఫస్ట్ జాతర టైంలో నేను జస్ట్ కొత్తగా ఫీల్డ్లో వచ్చాను కాబట్టి ఈ ఏరియా గురించి ఫస్ట్ అవగాహన రావాలి. తర్వాత ప్రీ Medaram టైంలో అప్పుడు కూడా భక్తులు చాలామంది వచ్చేవాళ్ళు. మెయిన్ Medaram టైంలో అసలు అంటే అంతమంది జనాలు ఈ ప్లేస్లో వస్తారు అనే ఫస్ట్ టైం క్రౌడ్ చూశాను. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా ఓవరాల్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానీ, తర్వాత క్రౌడ్ మేనేజ్మెంట్, ప్రొసెషన్స్ అన్నీ చాలా బా బాగానే జరిగినాయి. ఆ సరే అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకు మెయిన్ ఇష్యూ, మెయిన్ ఛాలెంజెస్ అప్పుడు కోవిడ్ కోవిడ్ జస్ట్ అంటే ఫస్ట్ వేవ్ కం కంప్లీట్ అయ్యి సెకండ్ వేవ్ అంటే కోవిడ్ వేవ్ అప్పుడు కూడా ఉండే. సో అసలు ఆ టైంలో జాతర జాతర జరుగుతుందా లేదా అది కొంచెం ఇష్యూ ఉండే, అది క్లారిటీ లేకుండే. సో అప్పుడు ప్రీ Medaram అంటే ఆల్మోస్ట్ జాతరకి ముందే ఫోర్టీ ఫైవ్ డేస్లోనే లక్షల మంది భక్తులు వచ్చి డైలీ దర్శనం చేసుకుని వెళ్ళిపో వెళ్ళిపోయారు. అప్పుడు మళ్ళీ వన్ మంత్ ముందే గవర్నమెంట్ తరఫున క్లారిటీ వచ్చింది, లేదు హండ్రెడ్ పర్సెంట్ ఈసారి కూడా జా జాతర జరుగుతుంది. సో అప్పుడు భక్తులు వచ్చి అంటే ద మొత్తం జాతర కంప్లీట్ అయింది.
సార్, మీరు ఫస్ట్ ఏఎస్పీ పోస్టింగ్ స్టార్ట్ అయినప్పటికీ ఇంత క్రౌడ్ చూసుంటారు, కానీ మీ నేటివ్ ప్లేస్లో రెండే రెండు, ఒకటి గణేష్ నిమజ్జనప్పుడు లేదా శివాజీ ఇష్యూ అప్పుడు జరుగుతున్నప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. కానీ దానికి డబుల్ డబుల్ ఉంటుంది ఇక్కడ. చూడగానే ఒకసారి కొంచెం ఏమైనా ఇబ్బంది పడ్డారా?
అంటే ఇప్పుడు మీరు చెప్పిన మహారాష్ట్రలో శివాజీ ఫెస్టివల్ కానీ, అంటే శివాజీ మహారాజ్ జయంతి, లేకపోతే గణేష్ ఫెస్టివల్ కానీ అది మల్టిపుల్ ప్లేసెస్లో ఉంటుంది.
గణేష్
అంటే ప్రతి ఒక్కొక్క మండల్ లెవెల్లో మనం చూస్తే ప్రతి గ్రామాలకి ఉంటుంది, మండల్ లెవెల్లో ఉంటుంది, ప్రతి ప్రతి ఏరియాలో ఉంటుంది.
హ్మ్.
సేమ్ గణేష్ ఫెస్టివల్ కూడా అట్లానే ఉంటుంది, ప్రతి ఏరియాలో ఉంటుంది. ఇది అంటే ఒకటే ప్లేస్లో, అంటే ఇది మనం ఇది కుంభమేళాతోని కంపేర్ చేస్తే కుంభమేళాలో ఒక స్ట్రేచ్ ఉంటుంది, ఆ స్ట్రేచ్లోనే పబ్లిక్ డివైడ్ అవుతారు.
హ్మ్. అవును.
ఇక్కడ అట్లా లేదు, ఇది డిఫరెంట్ కన్సెప్ట్.
హ్మ్.
అన్ని ఏరియా నుంచి ఇప్పుడు మనకు రూట్స్ ఉన్నా భక్తులు ఉన్నా అందరూ ఒక ఒక మర్జింగ్ పాయింట్ ఉంది ఇక్కడ.
అవును.
ఆ మర్జింగ్ పాయింట్లో అందరూ కన్వర్జ్ అవుతారు.
హ్మ్.
సో అది ఒక ఒక ఛాలెంజ్గా ఉంటుంది.
హ్మ్.
అంటే మనం మల్టిపల్ ప్లేసెస్ మేనేజ్ చేయడం అది వేరే ఉంటుంది, అంటే క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ పబ్లిక్ సేఫ్టీ, ట్రాఫిక్ మేనేజ్మెంట్ అది అది డిఫరెంట్ కన్సెప్ట్.
ట్రాఫిక్ మంచి. హ్మ్.
ఇక్కడ కంప్లీట్ డిఫరెంట్ కన్సెప్ట్. మళ్ళీ ఇక్కడ ఈ ఫెస్టివల్ అంటే కో అంటే ఒక ట్రైబల్ కల్చర్ మనం మా మైండ్లో పెట్టుకొని చేయాలి. అంటే వాళ్ళ ఆచారం విచారం వాళ్ళ ఓవరాల్ ట్రెడిషన్స్ కల్చర్ అది మా మైండ్లో పెట్టి మనం చేయాల్సిన ఇది జాతర.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా స్పెషల్గా, అంటే ఫస్ట్ టైం ఏఎస్పీ ఉన్నప్పుడు కూడా నాకు ఈ అవకాశం దొరికింది. I felt very happy and it was very enriching experience.
తర్వాత మీరు మంచిర్యాల, మంచిర్యాల తర్వాత first posting unit officer as a Mahabubabad S P.
Mahabubabad, yes.
మహబూబాబాద్లో అదొక ట్ర- అదొక డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. అక్కడ మీకు వచ్చిన ఛాలెంజ్ ఏంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు?
అంటే ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ ములుగులో చేసిన, మళ్ళీ ములుగులో చేసినప్పుడు మెయిన్ మనకు Medaram జాతర, తర్వాత ఎల్డబ్ల్యూ పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని పనులు ఉండే, అంటే అది బాగా చేసినాం.
హ్మ్.
మంచిర్యాలలో అది కంప్లీట్ డిఫరెంట్.
ఓకే, మహబూబాద్ మహబూబాబాద్లో మీకున్న ఛాలెంజ్ ఏంటి?
మహబూబాబాద్లో యాక్చువల్లీ ఇది అది కూడా అంటే relatively backward district, tribal district. అక్కడ ముఖ్యంగా ఎస్టీ లంబడా పాపులేషన్ ఎక్కువ ఉండ ఉంటుంది. అక్కడ ముఖ్యంగా మనం చూస్తే ఈ అంటే మిగతా స్పెసిఫిక్స్ పాటు అక్కడ ఈ గుడుంబ అనే ఒకటి స్పెషల్ ఇష్యూ ఉంటుంది. సో గుడుంబ నియంత్రణ చేయడానికి అది కంప్లీట్ జిల్లా గుడుంబ రహిత చేయడానికి పోలీస్ శాఖ ప్లస్ ఎక్సైజ్ శాఖ తరఫున మేము చాలా పనులు చేసినాం.
హుహు.
అంటే ఎన్ఫోర్స్మెంట్ కానీ అవేర్నెస్ అట్లాంటి ప్లస్ రీహాబిలిటేషన్ పర్పస్ కోసం పోలీస్ శాఖ ప్లస్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంద అందరూ కలిసి మేము చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాం, ఎన్ఫోర్స్మెంట్ చేసినాం. సో ఓవరాల్ అది దానికి ఇంపాక్ట్ బాగుంది అని పబ్లిక్ కూడా చెప్తున్నారు.
ఓకే సార్, మహబూబాబాద్లో ఇష్యూ అయిన తర్వాత అంటే గుడుంబాద కాకుండా అక్కడ యూరియా ఇష్యూ ఒకటి జరిగింది. మీ టైంలోనూ ఒకటి దాన్ని బ్రేక్ చేశారు. అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి, అసలు జరిగిన కేసు ఏంటండి?
అంటే నేను మహబూబాబాద్లో ఉన్నప్పుడు ఈ యూరియా సంబంధించి కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ జరిగినాయి. కొంచెం యూరియా అంటే సడన్గా అక్కడ పర్సెప్షన్ బిల్ట్ అయింది ఏంటంటే ఈ యూరియా షార్టేజ్ ఉంది, యూరియా షార్టేజ్ ఉంది అని. కాబట్టి సడన్గా ప్రతి యూరియా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర పబ్లిక్ అంటే మన రైతులు ఎక్కువ మంది రావడం, అక్కడ ఓవరాల్ కొంచెం షార్టేజ్ ఉండడం వల్ల అక్కడ కొన్ని ఇష్యూస్ జరిగినాయి. సో ఆ ఇష్యూస్కి మేము నేను మా అక్కడ ఉన్న మన కలెక్టర్ సార్ ప్లస్ కృషి శాఖ సంబంధించి అధికారులు అందరూ అందరూ ఒక టీం లాగా తయారు తయారై అక్కడ అసలు ఏం ఇష్యూ జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, అది ఏ విధంగా మనం సార్ట్ అవుట్ చేయాలి. అప్పుడు మాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు స్వయంగా చాలా స్పష్టంగా గైడ్ చేశారు, ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశం మేరకు మేము అన్ని ఇంత అంటే అప్పుడు స్టార్టింగ్లో ఏమైందంటే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ చాలా సెంట్రలైజ్డ్ సెంటర్ లాగా ఉండే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మరిపేట, మరిపేట అంటే చాలా పెద్ద మండల్.
హుహు.
ఆ మరిపేట మండల్లో అందరూ రైతులు ఒక ఒకటే లొకేషన్లో రావాలి, అక్కడే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉండేది, ఒకటే రిసెప్షన్ సెంటర్, ఒకటే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లాగా.
హ్మ్. హుహు.
సో దాంతో ఇష్యూస్ అవుతుంది అవుతుంది రైతులు చాలామంది వస్తున్నారు, మా బ్యాగ్స్ కొంచెం తక్కువ పడుతున్నాయి. అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ బస్తాలు వస్తే రైతులు ఒక టూ టూ థౌజండ్ మెంబర్స్ వచ్చేది. సో అది ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, ఇంతకుముందు మనం ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేసినాం, వాళ్ళకి టోటల్ భూమి ఎంత ఉంది, వాళ్ళకి వాళ్ళు ఏ పంటలు వేశారు, ఆ పంటకి ఒక ఎకరం ప్రకారం టోటల్ ఎన్ని బస్తాలు అవసరం ఉన్నాయి, అది మొత్తం డేటాబేస్ తయారు చేస్తేనే మనం అది ప్రాపర్గా ప్రతి రైతులకి యూరియా మనం డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అనే ఆ కాన్సెప్ట్తోని మేము చాలా చేంజెస్ చేసినాం.
హ్మ్.
అంటే దాంట్లో ముఖ్యంగా మన కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో మా కృషి డిపార్ట్మెంట్ అంటే agriculture department officers, police officers అందరూ కలిసి సెంట్రలైజ్ నుంచి డీసెంట్రలైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి.
హ్మ్.
అంటే ఒక ఒక మండల్కి ఒక మినిమం ఫోర్ ఫైవ్ క్లస్టర్స్లో మేము డిసైడ్ డివైడ్ చేసినాం. డివైడ్ చేసిన తర్వాత ఏ టోటల్ ఎన్ని బస్తాలు వస్తు బస్తాలు వస్తున్నాయి, కొన్ని రేక్స్ అంటే సెంట్రల్ నుంచి వచ్చినాయి. సో ఏ రోజు ఏ రే ఎన్ని రేక్స్ వస్తున్నాయి, ఎన్ని బస్తాలు వస్తున్నాయి, ఆ బస్తాలు ఏ ఏరియాకి మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి, అది ముందే అంటే వన్ డే రేపు మనం ఏం డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం అది వన్ డే ముందు మేము మొత్తం ప్లాన్ చేసేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ ఏరియా ఉంది, ఆ ఏరియాకి ఒక two hundred twenty two bags వస్తున్నాయి. ఆ ఆ బ్యాగ్స్కి అంటే రేపు మనం ఏ ఏ రైతులకి ఎవరెవరికి మనం డిస్ట్రిబ్యూషన్ చేయాలి అది బెనిఫిషరీ లిస్ట్ లాగా వన్ డే ముందు తయారు చేసి ఆ గ్రామ పంచాయతీ ఏరియాలో తర్వాత వాట్సాప్ వాట్సాప్లో మేము సర్క్యులేట్ చేసేది. చేసిన తర్వాత వాళ్ళు రావాలి.
హుహు.
ఒకవేళ ఎక్స్ట్రా రైతులు వస్తే అంటే వేరే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ప పది ఎకర్లో ఉంది, మీరు ఒకటే బస్తా ఇస్తున్నారు, సో అట్లాంటి వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళ పేరు రాసి నెక్స్ట్ లాట్ ఎప్పుడు వస్తుంది అప్పుడు వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది.
అవును. హుహు. ఓకే.
సో అట్లా చే చేయడంతో ఏమైంది, అసలు ఈ waiting area complete cut off అయింది.
<chuckles>
లేకపోతే మా కొంతమంది రైతులు అంటే కొంచెం ఇబ్బంది పడారు, అంటే స్టార్టింగ్లో ఎండ ఉండే, తర్వాత కొంచెం వానాకాలంలో కూడా వాళ్ళు వచ్చి కొంచెం ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ ఒక సిస్టమ్ అనే మేము సెట్ చేసినాం. అంటే దీంట్లో ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ మా మంత్రి గారు ప్లస్ మా కలెక్టర్ గారు చాలా గైడ్ చేశారు.
హుహు.
మా మొత్తం ఓవరాల్ టీమ్ లాగా మేము కోఆర్డినేట్ చేసి లాస్ట్లో మొత్తం డిస్ట్రిబ్యూషన్ చాలా స్మూత్గా, అంటే స్టార్టింగ్లో కొంచెం షార్టేజ్ ఉండడం వల్ల కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ జరిగినాయి.
హ్మ్.
కొన్ని అంటే అన్వాంటెడ్ ఎలిమెంట్స్ కూడా వాళ్ళు కూడా కొంచెం అంటే ఇది ఇష్యూ తయారు చేయాలి అది కూడా ఉండే. బట్ ఓవరాల్ ఒక సిస్టమ్ సెట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి అది యూరియా మేము డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం.
హ్మ్.
అక్కడ ప్ర రైతులు కూడా చాలా మాకు అంటే ఎస్పెషల్లీ పోలీస్ శాఖ వారికి మా హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు ప్రతి ఒక్కరికి చాలా బాగా సపోర్ట్ చేశారు, కోఆపరేట్ చేశారు. కాబట్టి ఈ మొత్తం ప్రాసెస్ చాలా పీస్ఫుల్గా కంప్లీట్ అయింది.
ఓకే.